ఓయ్ టీ పట్టుకొని రా. టీ పట్టుకొని వెళ్తే మనట వర్షానికి ఏవైనా అంటి చెట్లు గట్రా తిరబడిపోయినాయో లేకపోతే ఏటో ఏడు సంగతి చూద్దాం. తెచ్చుకుని మా తాగి
సిగ్గు లేదు.
గీతమ్మా, రే నానా బంగారం లెగమ్మా, లెగు లెగు.
ఐస్ క్రీమ్ తినేది
ఓ పడుకునేమన్నావా? ఎగురు నగు లెగు లెగు.
మళ్ళీ దుప్పటి కప్పేస్తుంది.
మళ్ళీ దుప్పటి కప్పేస్తుంది. అమ్మా బంగారం
ఐస్ క్రీమ్కి మీరు ఇవ్వకండి దానికి.
రాత్రి ఐస్ క్రీమ్ తినేసింది. లెగమ్మ లెగు లెగు తల్లి లెగు. దేవుడు స్మరించుకోవాలి
కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే సీతాగౌరి ప్రభావతే కరదర్శిని.
గట్టిగా. Okay, very good. మళ్ళీ ఇంకా బంద కప్పడం ఏంటైతే అన్నీ అయిపోయినాక. లేమ్మ బ్రష్ తీసుకో బంగారం. మా బ్రష్ చేసుకోవాలి.
ఇదే.
పెట్టి పెట్టేసి రా. తల తెస్తున్నావు కుమారి, రా. ఇక్కడికి ఎలాగరా పడిపోయిందా నాన్న కుమారి? ఇక్కడ అటు సైడ్ మన సైడ్ పడిపోయింది. ఇలాగా కెమెరా పట్టుకో కుమారి. ఓయ్ కుమారి, సగం పక్కనికి వచ్చిందే. మొన్న వర్షం ఎటు పడలేదు కానీ గాలి మేఘం బాగా వచ్చింది, అందుకు పడిపోయిందా. ఏహే రాలా, మనం కొట్టక్కర్లేదు, ఈజీగా అయిపోద్ది పని. కింద ఉంది కాబట్టి. శివా సగం సగం పక్ పక్వానికి వచ్చింది. మరొక ఇరవై ఐదు రోజులు ఉంటే సరిపోను. ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంటే బాగుండు. కానీ మరి అమ్మేటోళ్ళు అయితే ఇలాగే అమ్ముతారు, ఎందుకంటే మందు కొట్టేస్తారు కాబట్టి. ఏడే ఇది అక్కడ ఉంచుదాము, మళ్ళీ ఇంకేటేటి పడిపోయినాయి చూద్దామా.
శివ ఇరిగిపోయింది ఆల్రెడీ, జంట ఇరిగిపోయి గింజలు గట్ట ఉన్నాయి. సరే రేట్ చేస్తా పద. మనము ఎత్తలేక ఎత్తలేక ఎత్తాం కదా మొన్న మనము. దీనికి చూడు ఎంత మంచి గెలేసిందా, మంచిగా కాయ గెలే.
అంటికే గెలనా?
అలా ఉంచకపోతే పడిపోతుంది కుమారి. ఫోన్లో గెల కాసినంత వరకు మంచిది, మంచి దాన్ని ఎట్టించినావు కదా ఉంటుంది. రా ఇట్రా. ఇగో కుమారి, ఇగో ఇది కూడా పడిపోయినట్టు ఉందే. ఇగో చూడు ఆ చెట్టు, ఆ ఇరిగిపోయిన దగ్గర వెళ్ళి చూపించు.
అవును బావా, నిన్న సాయంత్రం వచ్చాను, పర్లేదు బావా.
పర్లేదా? గాలి గాలికి
అదో అక్కడ ఉన్నట్టుంది, సపోటా అంటిపోలేనా?
సపోర్ట్ అంటే ఇట్రా ఇట్రా. సరే
పొట్ట వేయలేదు ఇది.
మరి ఇంకేం పొట్ట
పొట్ట వేసిందా? పొట్ట వేసింది ఇది.
పొట్టేయలే ఎందుకు మరి ఇది.
అవును బావా.
మరి ఒక రెండు రోజులు అయితే పక్కన మంచిగా వచ్చింది కానీ దాని మీదకి బెటర్లే ఇది. కానీ గెల పడిపోతే ఎలా తీయడం?
ఎలా తీసుకురావడం బాగా? కేవలం ఉన్నాయి, జాగ్రత్త.
అటు గెల
అక్కడ పెట్టండి బావా, ఇంకా గెల ఏం పడిపోయాం.
సగం సగమే పండింది కుమారి, ఫుల్ రౌండ్లు అయితే తిరగలేదు. అవి మొన్న పడిపోయినాయి కుమారి, అవి మొన్న పడిపోయినాయి.
మొన్న
కానీ ఇవి ఈ చెట్టు పడిపోయింది కుమారి.
పడిపోయిందా?
గెల ఉండేది అల్లగా దానికి ఒక గెల. ఇప్పుడు నేను ఈ కుండి ఎక్కే ప్రయత్నం అయితే చేస్తాను.
అలాగే అలాగే ఎక్కుతారు.
ఈ కర్రల మీద ఎక్కువడమే మరి ఏడు చేస్తాము. కత్తి పట్టుకో, తర్వాత అందిద్దు. ఏంటి వంగిపోతున్నాయి కుమారి,
లే గట్టిగా లేనట్టు ఉన్నాయి అవి.
పడతాను ఇటు.
అటు పడిపోయింది.
నానా కత్తి బ్రా.
అది ఏటే ఆడ జాంకాయలు తింటాడు నాన్న, వాళ్ళు అక్కడ జాంకాయలు ఉంటాయి తీరా తిను. ఏటి ఇంకా చూడండి అంటిపల్లి గెలలు అయితే మనవి పడిపోయినాయి. అగో అది ఒక చెట్టు అయితే పడిపోయింది, దానికైతే గెలలేదు. ఇగో ఇదో గెల, ఇది కూడా వాలిపోయిందండి ఈ చెట్టు. కానీ ఈ టేకు చెట్టు ఉంది కాబట్టి అలాగా ఉంది, కాకపోతే అది ఇంకా రౌండ్ తిరగలేదు, అందుకని చెప్పి చెట్టు కూడా ఇరగలేదు. చూడండి ఈ లోన్ ఉంది, అందుకని ఉంచ ఉంచుదాము ఇది నాలుగు రోజులు. కానీ ఈ గెల మాత్రం చూడండి పండిపోతుంది కూడా అన్నది. కుమారు ఉండి ఇది కొడతాను ఉంటారా. కెమెరా అయితే నేను ఇప్పుడు ఫోన్ అయితే ఆపుతాను, ఆపేసి కొడతాను. ఎందుకంటే మరి నేను కత్తి అలాగే దాన్ని కొట్టాలంటే అవ్వదు కాబట్టి నేను ఇక్కడ ఇప్పుడైతే ఆపుతానండి. ఎందుకంటే ఇంత హైట్లోన చూడండి ఎంత హైటో, నేను ఎక్కడికి ఎక్కానో. ఇదిగోండి ఈ చెట్టుదే ఇంత హైట్ కాబట్టి నేను ఇక్కడ విన్యాసాలు చేశాను అనుకో, ఇంకా కాలు చేతులు <laughs> శుభ్రంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇబ్బంది అయిద్ది. చిన్న రేయ్ అలాగా ఎరక్కరా, అలాగా చూడు చెప్పులు ఉన్నాయి కదా నీకు, అలా ఎరక్కరా చెప్తాను, అలా రా. మరి నేను పట్టుకోలేను అలాగని గెల కాయలే, నేను మరి కింద పడిపోతాను. ఆ గెల పట్టుకో నాన్న చెప్తాను. చిన్నడా గెల పట్టుకో, గెల పట్టుకున్నట్లాగు చెప్తాను. ఉండివి కట్ చేస్తాను. అయిపోయింది. గెల కిందకి లాగు, లాగు కిందకి. రావట్లేదా? కత్తి నువ్వే పట్టుకో చెప్తాను నాయనా. చిన్నడా ఇది పట్టుకు చెప్తాను కత్తి. మరి నేనైతే కొట్ట కొట్టలేను ఆపలేను, జాగ్రత్త వదిలేలా ఉండు. గెల పట్టుకో చెప్తాను నేను. ఇది ఇది ఇగో ఇక్కడ ఇది తప్పించిస్తే సరిపోద్ది. ఈ గోడకు తప్పించాను అనుకో నీ దగ్గరికి వచ్చేస్తా. చూడు వస్తుంది చూడు. గెల పట్టుకున్నావా? చూడు లాగి లాగి నాన్న రే కిందకి లాగి. అగో అది మొత్తం పడిపోయి మొత్తం కింద పడిపోయింది చూడు. అక్కడ కత్తి తీసురాను, కత్తి చూసావా? ఇగో కుమారి ఫోన్ ఇగో
ఈ చిన్న కొట్టలే కొట్టి అమ్మ కింద పడిపోయింది. ఆకు తీసుకొచ్చి
బయట తీసుకురా నాన్న.
పండిపోయింది బావా.
పండిపోయింది, మనం చూడలేదా?
మెల్లి దిగండి బావా, జాగ్రత్త. మెల్లి దిగండి, జాగ్రత్త.
అలాగే అలాగే. ఎక్కడమైతే ఎక్కిపోయాను కానీ దిగడం భయం వేస్తుంది కుమారి.
చూడండి గా జాగ్రత్త, మెల్లి దిగండి.
శివా
దిగిపంటారా?
అమ్మ గజగజలాడే. ఈ మూడు గెలలు అయితే పడ్డాయి. మళ్ళీ అటు పడ్డాయి లేదు చూద్దాం పదకు మరి. అటు ఏమైనా పడిపోయాయేమో గెల్ల. అది మన పడిపోయింది, చిన్న పింజలతో పడిపోయింది అది. మరి అది ఏడు తీస్తాం కానీ మళ్ళీ లేవులే, ఇటు ఏడు పడిపోలేదు లేక మరి. డొంకంతను బాగానే ఉంది హ్యాపీగా. పద వెళ్ళిపోదాం పద.
ఈ వర్షంకి గుండేసినట్టు అయిపోయింది బావా గడ్డికి.
గెల్లో తీసుకుని గడ్డికే ఫుల్గా అయిపోయింది గడ్డి. ఏటి చేయాలి ఏటి అర్థం అవ్వట్లేదు. ఆ తోటలో గడ్డే ఈ తోటలో గడ్డే ఫుల్గా ఉన్నాయి.
బావా సపోర్ట్ పండు పాప పండింది బాగా పెద్దది.
ఏది? అవును కుమారి,
మరి ఎక్కడ లేవు, ఇక్కడ ఒకటి అల్ల అక్కడ
మొత్తం పోత వస్తుంది కుమారి అంతాను.
అక్కడ ఒకటి ఉంది, అల్ల అక్కడ ఒకటి ఉంది.
ఇదంతా పోతే, ఇక ఇదంతా పోతే మొత్తం చెట్టు నింపు పోతుంది. ఇంకా కాసేటప్పటికి ఇంకా సంక్రాంతి పోద్దులే, అంటే ఇది పళ్ళు అయ్యేసరికి. నానా కుమారు కొట్టేసావా? రా వచ్చి. మా అన్నయ్యలు చిన్న బాబు హాయ్ చెప్పినాను. అయితే దివిసిలో పనిచేస్తాడు విశాఖపట్నంలో. ఇప్పుడు పండగకి వచ్చాడు. నాకు కొంచెం హెల్ప్ ఎప్పుడు వచ్చినా కానీ పిల్లలు నాకు బాగా హెల్ప్ చేస్తుంటారు. మా బాబాయ్ కష్టపడిపోతున్నాడు అని చెప్పేసి. నానా అలా సపోర్ట్కి ఎలా కొంచెం పట్టుకోగలవా? చూడు నువ్వు మొయ్యగలవా లేదో. మొయ్యగంటే పర్లేదు, మొయ్యలేకపోతే మాత్రం వద్దు. పెద్దది అది. అంటికాయలా పోలే అలా తెత్తుకుందులే నాయనా. అయితే పిన్ని అది పట్టుకుంటుందా? సరే లేదు చేద్దాంలే. ఇది నాకు ఎత్తి నాన్న. రాకుమారి ఓయ్ రా, ఫోన్ పట్టుకో.
ఒకసారి కత్తి
కట్ట.
కత్తి కత్తి పట్టుకోరా చిన్న. మొత్తం మూడు గెలలు అయితే మనకి ఇది కొంత పర్వాలేదు, కానీ అవి కొంచెం అది ఆ గెల మాత్రం బాగా నష్టపోయాము. అయితే ఇది అంటిగెల పర్వాలేదు, పక్వానికి వచ్చింది, కానీ పండిపోతుంది. ఇప్పుడు కస్టమర్ కొన్న తర్వాత ఏటవుతుందంటే మరి రెండు రోజులు స్టాక్ ఉంచుకుందామని చెప్పేసి ఎక్కువ కొనుక్కున్నారనుకో, అవి పండిపోతాయండి. అదే ఫ్రెష్ అనుకో ఒక నాలుగు రోజులు ఉంటాయి, పర్వాలేదు. అంటికాయ అన్నది ఇప్పుడు ఇదైనా కానీ గెల అలా ఉంచేస్తే పండిపోద్ది, మందు వేయకున్నా కూడా పండిపోద్దండి. తొందరపడి మనం మందు వేసేస్తాము, కానీ మందు వేయకూడదు. అయితే ప్రకృతితో పోట్లాడే ప్రతి రైతన్న కూడాను ఇది ఎంత అనుభవమే, ప్రతి రైతన్నకి ఇదంతా అనుభవమే. కాకపోతే ఏంటంటే మాకు కూడా అనుభవం అయిపోయింది బాగానే. అది అంటి చెట్లు రూపంలో, ఎందుకంటే మనం అంటి చెట్టు వేయకపోతే ఈ జామ చెట్టుకి పెద్దగేటి ఇబ్బంది చేయదు, ఎందుకంటే పొట్టిగా ఉంటుంది కాబట్టి. ఇవి వాలిపోతుంటాయి, వాలిపోతే దానికి ఏదో మన పరిష్కారం అయితే చిన్న చిన్నవి పెడతాం. కానీ ఇది మాత్రం నష్టాన్నే చేకూరుస్తుంది, అది అందరికీ తెలుసు, మీ అందరికీ. ఒక వాటర్ ట్యాంక్ నిలబడినట్టే. ఇప్పుడు ఇది ఇంచుమించు ఇరవై కేజీలు, ఇరవై ఇరవై ముప్పై కేజీలు ఇది ఉంది. మరి అది ఇంచుమించు ఒక వంద కేజీలు పైనే ఉండాలండి. చెట్టు ఇంచుమించు రెండు వందల కేజీలు ఉండాలి, ఎందుకంటే దీని స్టామినా కాయాలంటే. అది వాటరే, ఇది వాటర్, అంతా వాటర్ లాగా ఉంటుంది. అదండి ఈ రోజుకైతే వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి దయచేసి. కొత్తగా చూసినట్లయితే మనం ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, బాయ్ బాయ్.